హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మంచి టిఫిన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడున్న ఈ చలికాలంలో వేడి వేడిగా ఇలా రవ్వ ఉప్మా చేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది కదండి. అసలు ఏం అవసరం లేదు, కొద్దిగా అలా షుగర్ చల్లేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. నాకైతే అలా ఇష్టం అనమాట. అలా కాకపోయినా పల్లీ చట్నీ చేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రవ్వ ఉప్మాని ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోనే కొన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రవ్వ మాత్రమే వేస్తున్నాను చూడండి. ఒక కప్పు వరకు రవ్వ తీసుకున్నాను. అలాగే జీడిపప్పు కూడా తీసేసుకున్నాను. జీడిపప్పు వేసుకొని తిన్నామంటే ఇంకా అదుర్స్ కదండి టేస్ట్ అనేది. అలాగే ఇక్కడ ఒక పెద్ద ఆనియను, ఎండుమిర్చి కొద్దిగా, అల్లం దంచి తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు వేపుకుందాము. బాగా బ్రౌన్గా జీడిపప్పు అయితే వేపేసుకుందామండి, చాలా బాగుంటుంది. అలా ఉప్మా తింటూ మధ్య మధ్యలో ఈ పప్పు జీడిపప్పు అనేది పంటికి తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, తినడానికి కూడా ఇష్టపడతారు. ఇలా మనం నెయ్యి వేస్ట్ చేసామంటే ఇష్టం లేని పిల్లలు కొంతమంది ఉంటారు కదండి, ఉప్మానా అంటారనమాట. ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట ఈ ఉప్మా అనేది, తొందరగా చేసుకోవచ్చు. ఇదిగోండి, బాగా బ్రౌనిష్గా వేపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో కాస్త పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను, వన్ స్పూన్ వరకు. అదే నేతిలోనే పచ్చిశనగపప్పు వేస్తున్నాను చూడండి. అలాగే మనం తీసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు ఒక రెండు వరకు. నేనైతే ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకొని దాన్ని రెండుగా తుంచి వేసాను అనమాట. ఇప్పుడు అల్లం ముక్కలు వేసుకొని బాగా వేపుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి ఇష్టపడేవారైతే. నేను మరీ కొంచెం ఘాటు ఎక్కువ అవుతుందని ఎండుమిర్చి వేసాను, పిల్లలు సరిగా తినరనేసి. ఇప్పుడైతే తీసి పెట్టుకున్న కప్పు రవ్వ అయితే ఇందులోకి వేసుకొని బాగా వేపుకోవాలండి. సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని వేపుకున్నామంటే మంచిగా వేగుతుంది రవ్వ అనేది. ఇక్కడ మనకి ఉప్మాల టేస్ట్ అంతా ఈ రవ్వలో వేపే దాంట్లోనే ఉంటుందన్నమాట. ఎంత బాగా వేగితే అంత బాగా ఉప్మా అనేది మనకి రెడీ అవుతుంది. రెసిపీ అయితే ఈజీ రెసిపీ అండి, తొందరగా అయిపోతుంది కూడా. ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా తొందరగా చేసి పెట్టేసేయచ్చు అనమాట, ఈజీ అనమాట. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని వేపుతున్నాను. అందులో చెమ్మ ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు ఇంకిపోతుంది కదండి, వేపే కొద్దీ బాగా డ్రై అయిపోతుంది. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యేట్టుగా వేపుకుంటున్నాను.
ఈ క్లైమేట్లో ఇలా వేడివేడిగా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని అంతా కూడా వేపుకున్నదంతా ఒక ప్లేట్లోకి అయితే తీయేసుకున్నాను. అదే బాండిల్లోనే ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్ అయితే వేస్తున్నానండి. అందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుందాము. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు వేసానండి. నీళ్ళు కాస్త అలా తెల్లాక ఈ రవ్వ అనేది కొద్ది కొద్దిగా అలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, ఉండలు అనేటివి రాకుండా కలుపుకోవాలన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా కూడా ఈజీగా అయిపోయే అయిపోయే రెసిపీ అనమాట ఇది ఉప్మా అనేది. లంచ్ బాక్స్కి కూడా ఇవ్వచ్చు పిల్లలు ఇష్టపడితే కానీ. కానీ చాలా వరకు నాకు తెలిసి పిల్లలైతే ఉప్మా అంటేనే ఉప్మానా అని అంటారనమాట. మా ఇంట్లో కూడా అంతే అండి, అందుకే చెప్తున్నాను. కానీ మనం వదులుతామా, అప్పుడప్పుడైతే చేసి పెడుతూ ఉంటాం. ఇదిగో చూసారా, బాగా క కలబెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ప్లేట్ పెట్టి తీయేసుకున్నాను. నీళ్ళంతా ఇంకిపోయింది చూసారా, బాగా ఉప్మా మనకి రెడీ అయిపోతుంది రెసిపీ ఏమో. ఇలా బాగా ఉడికేటప్పుడు ఒక టూ స్పూన్స్ ఆయిల్ అలా వేసుకొని కలుపుకున్నామంటే ఉప్మా అనేది మనకు చాలా బాగా వస్తుందండి. అంటే మరీ నున్నగా కాకుండా కొంచెం బోల్ బోల్గా అలా వస్తుందన్నమాట. అది చెప్పటం కన్నా కూడా చేసే వాళ్ళకి తెలుస్తుంది. చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇదిగోండి, నేనైతే స్టవ్ కట్టేస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీకు కావాలంటే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇంకా చల్లారిందంటే చాలా కరెక్ట్గా వస్తుందన్నమాట, మనకి తినడానికి చాలా బాగుంటుంది. తెలియని వారు ఉంటే కానీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను జీడిపప్పు వేపుకున్నాం కదా, వాటిని అప్పుడు నేను ఫుల్ జీడిపప్పు వేసాను. ఇప్పుడు కాస్త అందరికీ రావాలి కదండి పప్పు అనేది, అందుకే వాటిని రెండు రెండుగా తుంచేసుకొని వేసేసుకున్నా. చూసారా, వేసాక ఒక్కసారి అలా కలిపేసుకుందాము. సూపర్గా వచ్చిందన్నమాట, స్మెల్ బాగుంది, తిన్నా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి తెలియని వారంటే. Tiffin recipe rava upma చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, వేడి వేడిగా తినాలండి, చల్లారిపోతే మాత్రం అంత టేస్ట్ అనేది నచ్చదు నాకైతే. చేసామంటే వెంటనే తినేసేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది రవ్వ ఉప్మా. ట్రై చేయండి మీరు కూడా.